అందరికీ నమస్కారం. వారాహి మాత ఇష్టమైనట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, శుభం జరుగుతుంది. ఆగస్టు నెల ఫలితాల్లో వృషభ రాశి వారు నాలుగు కోరికలు తీరబోతున్నాయి. ఈ బుధగ్రహం రవిగ్రహం ఒకేసారి సంచరించడం వల్ల ఏం జరగబోతుందో అన్నది తెలుసుకోవాలి అంటే ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడను, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు చేతబడి నివారణ చేయబడును. ఆగస్టు నెల ఫలితాల్లో వృషభ రాశి వారికి నాలుగు శుభవార్తలు వింటారు. బుధగ్రహం రవిగ్రహం రెండు ఒకటేసారి సంచరించడం వల్ల చాలా శుభ కార్యక్రమాలు చేస్తారు. అలాగే వీరికి ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నాలుగు కోరికలు తీరుతాయి. అందులో మొదటి కోరిక వాహనాల్లో ఇష్టమైనటువంటి వాహనం కొనుక్కునేటువంటి కోరిక తీరుతుంది. రెండోది తమ సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఇప్పటివరకు ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి సొంత ఇల్లు కల నెరవేరుతుంది. మూడోది ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు రావటం, ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే వాళ్ళకి ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. నాలుగవది ప్రేమించినటువంటి వాళ్ళు ఈ రాశి వారికి దక్కుతారు. సర్వ శుభం జరిగి ఈ రాశివారు అన్ని రంగాలుగా ముందుకు వెళ్తారు. ఎటువంటి జ్యోతిష సమస్యలకైనా గుప్తనిధి పరిష్కారం చేయబడను. స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ మూడు రోజుల్లో పరిష్కారం చేయబడును.